నమస్తే, welcome to hashtag. నేను మీ వరుణ్. ప్రస్తుతం దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి హడావుడి మొదలైనటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ తరుణంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి కొన్ని అన్ని రాజకీయ పార్టీలు కూడా కొంత తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి 17 పార్లమెంటు స్థానాలు గెలుచుకునేందుకు అన్ని రాజకీయ పార్టీలు, ఇటు ప్రధాన జాతీయ పార్టీలు అయినటువంటి కాంగ్రెస్, బీజేపీ, అదేవిధంగా బీఆర్ఎస్ కూడా కొంత తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ తరుణంలోనే ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైతే గతంలో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈసారి ప్రతిపక్షానికి పరిమితమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పుడు రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలైనా ఖచ్చితంగా కొంత అత్యధిక స్థానాలు గెలుచుకొని పట్టు నిలుపుకునేందుకు బీఆర్ఎస్ పార్టీ కొంత తీవ్ర స్థాయిలో కసరత్తు చేస్తూ ఉంది. సో ఇందుకే బలమైనటువంటి ఎంపీ క్యాండిడేట్లకు సంబంధించి కూడా అభ్యర్థులను ప్రకటింపులో కేసీఆర్ కొంత వ్యూహాత్మకంగా అడుగులు ముందుకు వేశారని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈ తరుణంలోనే ఏదైతే ఎంపీ ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ విడుదలవుతుంది ఈరోజు మధ్యాహ్నం 3 గంటల తర్వాత అని చెప్పుకుంటున్న తరుణంలోనే నిన్న ఏదైతే కవితకు సంబంధించి లిక్కర్ స్కామ్కు సంబంధించి ఆ ఈడీ IT raids జరగడంతో అక్కడ కొంత కవిత అరెస్టుకు సంబంధించి కూడా కొంత బీఆర్ఎస్ పార్టీలో అంతర్గతంగా చర్చ అయితే మొదలైంది. సో ఆ విషయం మరొక ముందే ఈరోజు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ కరీంనగర్ ఎంపీ క్యాండిడేట్గా ఉన్నటువంటి బోయినపల్లి వినోద్ కుమార్ కు సంబంధించి కూడా కొంత పోలీస్ రైడ్స్ జరగడం జరిగింది. ఆయనకు సమీప బంధువుగా అయినటువంటి కరీంనగర్లో ఒక థియేటర్ అయితే ప్రతిమా మల్టీప్లెక్స్ మీద పోలీసులు రైడ్ చేయడం జరిగింది. అయితే వారికి అందినటువంటి సమాచారం ప్రకారం ఏదైతే ఆ థియేటర్కు సంబంధించి ఆ థియేటర్లో కొంత అన్అకౌంటెడ్ అమౌంట్ ఉంది అని చెప్పేసి పోలీసులు కొంత ప్రాథమిక సమాచారం అందడంతో వాళ్ళు పూర్తి స్థాయిలో యొక్క థియేటర్ పై రైడ్ చేయడం జరిగింది. సో అందులో పూర్తి స్థాయిలో ఏదైతే 6,60,00,000కు సంబంధించి అన్అకౌంటెడ్ అమౌంట్ గుర్తించడం జరిగింది.
ఇక్కడ పద్మా మల్టీప్లెక్స్లో యాక్చువల్ అన్అకౌంటెడ్ అమౌంట్ ఇక్కడ ఉన్నదనే సమాచారం మేరకు మేము వచ్చి చెక్ చేయడం జరిగింది. దాంట్లో ఆల్మోస్ట్ ఆల్ 6,65,00,000 రూపాయలు మేము అన్అకౌంటెడ్ మనీ సీజ్ చేయడం జరిగింది. అది మేము ఇమీడియట్గా ఈరోజు కోర్టులో డిపాజిట్ చేస్తాం. వాళ్ళు ఎలా వచ్చింది ఏందనేది అకౌంట్ చేసి వాళ్ళు కోర్టు ద్వారా దాన్ని రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది. దాన్ని ఏ రకంగా వచ్చింది ఏందనేది విచారణ జరుగుతుంది.
సో పూర్తి స్థాయిలో ఈ యొక్క అమౌంట్ అనేది కోర్టులో సబ్మిట్ చేసిన తర్వాత ఆ యొక్క అమౌంట్కు సంబంధించి ప్రాథమికంగా ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉంటుందో ఒకవేళ ఇన్ఫర్మేషన్ ఉంటే తిరిగి ఇచ్చేస్తాం, లేదంటే ఫర్దర్ ప్రొసీడింగ్స్ ముందుకు వెళ్తాము అని చెప్పేసి కూడా కొంత ఆ పోలీస్ అధికారులు చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఏదేమైనా కూడా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎంపీ క్యాండిడేట్గా ఉన్నటువంటి బోయినపల్లి వినోద్ కుమార్కు సంబంధించి సమీప బంధువు అయినటువంటి మల్టీప్లెక్స్లో ఈ డబ్బు దొరకడం అనేది కొంత బీఆర్ఎస్ పార్టీలో ఇప్పుడు కొంత అంతర్గతంగా చర్చ అయితే మొదలైంది. ముఖ్యంగా ప్రధానంగా ఎన్నికల వేళ ఇలాంటి రైట్స్ అనేవి కొంత బీఆర్ఎస్ పార్టీ కొంత తీవ్రత స్థానంలో ప్రతిఘటిస్తున్నటువంటి పరిస్థితి. కావాలనే బీఆర్ఎస్ పార్టీని వీక్ చేయాలి అని చెప్పేసి ఆ యొక్క IT కానీ ఈడీ కానీ ఇలాంటి రైట్స్ చేస్తున్నారు అని చెప్పేసి ఒక పక్క చెప్తున్నటువంటి పరిస్థితిలో ఈ తరుణంలో బోయినపల్లి వినోద్ కుమార్కి సంబంధించి కూడా కొంత ఈ యొక్క రైట్స్ అనేవి కొంత కలకాలాన్ని రేపుతున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా బోయినపల్లి వినోద్ కుమార్కి సంబంధించి చూసుకుంటే గతంలో ఈయన కరీంనగర్ మాజీ ఎంపీగా పనిచేశారు. అదేవిధంగా కరీంనగర్కి సంబంధించి ప్రజలకు సంబంధించి కొంత సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా కేసీఆర్, కేటీఆర్కి సంబంధించి కొంత పార్టీలో అత్యంత విలువ ఉన్నటువంటి వ్యక్తిగా బోయినపల్లి వినోద్ కుమార్కి సంబంధించి కొంత పేరున్నటువంటి పరిస్థితి. ఈ తరుణంలో ఈ యొక్క రైట్స్ అనేవి అమౌంట్ దొరకడం అనేది కొంత బీఆర్ఎస్ పార్టీకి, కరీంనగర్ బీఆర్ఎస్ పార్టీలో కొంత అంతర్గతంగా చర్చ అయితే మొదలైంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అసలు ఈ అమౌంట్ ఎక్కడిది, ఎవరి ద్వారా థియేటర్లోకి వచ్చింది, దానికి సంబంధించి వివరాలు సేకరించే పనిలో కొంత ఆ పోలీసులు ఉన్నట్టుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.